అంటే మరి సినిమా కెరీర్ని తీసుకున్న తర్వాతగా సినిమా కెరీర్ అన్నది వెరీ సీరియస్ కెరీర్ కరెక్ట్ మీ డెసిషన్స్ మీ తాలూకా యాటిట్యూడ్సు మీ తాలూకా అన్ని ప్రతిదీ ఆ కెరీర్ని ఏ ఎవ్రీ స్టెప్ ఇన్ఫ్లుయన్స్ చేస్తుంటుంది సార్ మై బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ మోటివేషన్ ఆర్ మై బిగ్గెస్ట్ పర్పస్ ఫర్ ఆల్ ఆఫ్ దిస్ ఈజ్ అథెంటిసిటీ సార్ నిజాయితీ చేసే పనిలో నిజాయితీ చేసే పాత్రలో నిజాయితీ అది ఒక్కటే నాకు నేను చెప్పే కథలో అయితే ఇది ఉందంటేనే నేను చేస్తాను సార్ లేకపోతే నేను చేయకపోయినా పెద్ద పర్వాలేదు ఎందుకంటే ఐ డోంట్ హ్యావ్ డూ ఇట్ అండ్ నాకు ఏమనిపిస్తుంది అంటే దట్ వన్ క్వాలిటీ నాకు అసలు నేను కాంపిటేటివ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా నాకు రాదు ఒకవేళ నేను ఇప్పుడు కోర్ట్ సినిమా చేసిన తర్వాత అంటే వ్యక్తిగతంగా నేను ఏ ఎటువంటి కాంపిటీషన్కి ఏం ఫీల్ కానీ కానివ్వండి ఇఫ్ ఐ కెన్ టెల్ దీస్ కైండ్ ఆఫ్ స్టోరీస్ ఐ డోంట్ హెవ్ టు నాకు అభద్రత భావం కూడా ఉండదు నేను నా నేను చేస్తున్న పనిలో నేను హ్యాపీగా ఉంటే సరిపోతుందని ఫీల్ అవుతాను సార్ అంతే అండ్ రెస్ట్ ఆఫ్ ద థింగ్స్ ద ఆడియన్స్ విల్ టేక్ కేర్ మన అవసరాలు కూడా నాకు ఇది కావాలని అడగాల్సిన అవసరం లేదు అవే నా దగ్గరకు వస్తాయని నేను నమ్ముతాను సో వచ్చాయి అలాగే వస్తాయి ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు కోర్టు మనం కాస్త మంచి స్కేల్లో మంచి అవన్నీ చేస్తే బాగుంటుందని అనిపించింది కోరుకునేవాడిని అది జరిగింది ఎందుకు అంటే నానే వచ్చాడు దాన్ని చూసుకుంటా సో అదే అంటున్నాను ఇప్పుడు సారంగపాణి జాతకం నేను ఏదో ఒక రోజు నేను మోహన్ గారిని ప్రతి సినిమా తర్వాత సార్ మీరు రాహుల్ తీసుకుంటున్నారు నన్ను ఎందుకు తీసుకోరు సార్ మీరు సినిమా ఏ లేదు దర్శన్ నీతో మంచి సినిమా చేస్తారు అనేవారు సరే లేదో ఏదో ఊరికేలా అనేసి వెళ్ళిపోతున్నారు అనుకునేవాడిని బట్ ఆయన నన్ను నా ఆయనే పిలిచి దర్శి నా దగ్గర ఒక మంచి స్టోరీ ఉంది నువ్వు చేస్తే బాగుంటుంది అని ఆయన పిలిచారు సో టైం పడుతుంది కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు ఆ యాక్టర్ కూడా ఇంత ఇంత మార్కెట్ ఉంటేనే కొన్ని కొన్ని బడ్జెట్స్ వర్కౌట్ అవుతాయి లెట్స్ బి ప్రాక్టికల్ నాలెడ్జ్ అబౌట్ ఇట్ సో అది కాస్త కోస్తా ఇప్పుడు బలగం రావడం వల్ల నాకు బలగం చాలా గొప్ప యూనో స్టేచర్ ఇచ్చింది ఇన్ టర్మ్స్ ఆఫ్ మార్కెట్ మార్కెట్ ప్రెసెన్స్లో కాస్త పేరు వచ్చింది ట్రేడ్ వర్గాల్లో కాస్త ఓహో బీడు డిపెండబుల్ అని నమ్మారు ఆ తర్వాతే నాకు ఈ సినిమా వచ్చింది సారంగపాణి జాతకం అట్లాగే డార్లింగ్ కూడా వచ్చింది నాకు సో డార్లింగ్ కాంటెంట్ విషయంలో ఫెయిల్ అయి ఉండొచ్చు కానీ అది డబ్బులు విషయంలో ఫెయిల్ కాలేదు ఆ సినిమా అట్లాగే ఇప్పుడు సారంగపండి శాతకం కూడా వారు అంత బడ్జెట్ దానికి తగినంత బడ్జెట్ ఎందుకు ఇచ్చారు అంటే నాకు ఒక మార్కెట్ అపీల్ ఉందని ఒకటి తర్వాత ఇలాంటి కథకి నేనైతే సూటబుల్ అని నమ్మారు కాబట్టి అది సో టు డెఫినెట్లీ సే ఈ ఈ పాత్రకి నేను ఎలిజిబుల్ అంటేనే తీసుకుంటారు సార్ అది దట్ ఈస్ దట్ ఈస్ వాట్ ఐ ఎసెన్షియలీ ఫీల్ రెస్ట్ ఎవ్రీథింగ్ ఈజ్ జస్ట్ అంటే వాళ్ళు మిమ్మల్ని ఇట్ సిల్టన్యూ అంటే జస్ట్ అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నార్మల్గా మీరు మన ప్రియదర్శి క్యారెక్టర్ బాగుంటాడని వాళ్ళు ఇమాజిన్ చేసుకొని మేము ఇదే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు ఏదో మీకు కథ చెప్తారు ఆ కథకి మీరు కన్విన్స్ అవుతారు కన్విన్స్ అయ్యే విధంగా చెప్తారు మొత్తానికి ది ప్రాజెక్ట్ విల్ ఓకే బట్ మీరు మీరు చేసిన క్యారెక్టర్లు సూటబుల్ అని అనిపించిందా యూ థింక్ దట్ సూటబుల్ డిస్ట్ సార్బిలిటీ నాకు కూడా రావాలి నేను అది ఏంటంటే అది ఒక చెప్తే రాదు నేను ఫీల్ అయితేనే వస్తుంది ఇప్పుడు సేవ్ టైగర్స్లో నేను ఒక టీనేజ్ అమ్మాయికి ఫాదర్ క్యారెక్టర్ అంటే ఫస్ట్ నేను నమ్మాలి కదా నా వయసు కూడా ఒక టీనేజ్ క్యారెక్టర్ ఉన్న ఆ అమ్మాయి ఉండే వయసు కాదు నాది బట్ స్టిల్ నేను ఎందుకు ఉన్నానంటే దాని కన్విన్సింగ్ రీజన్ అంటే వీడికి పద్దెనిమిది ఏళ్ళకి వాళ్ళ నాన్న పెళ్లి చేస్తాడు వాడికి ఒక కూతురు పుడుతుంది వీడికి ముప్పై ఏళ్ళు వచ్చేసరికి ఆ అమ్మాయి టీనేజర్ అయిపోయి ఉంటుంది సో ఇప్పుడు ముప్పై ఏళ్ళు అంటే ఆల్మోస్ట్ యూతే కదా సార్ ఇప్పుడు దాన్ని అట్లనే ఒక యూత్ పేరెంట్ ఎలా ఉంటాడో అలాగే ఉండాలని దాన్ని అట్లా రాశారు క్యారెక్టర్ని సో నా ఐ హ్యావ్ టు బిలీవ్ ఇట్ ఇఫ్ ఐ డోంట్ బిలీవ్ ఇట్ ఐ కాన్ డూ ఇట్ ఇఫ్ ఐ ఇఫ్ ఐ డోంట్ బిలీవ్ ఇట్ ది ఆడియన్స్ విల్ నాట్ బిలీవ్ ఇట్ అంతే కదా సార్ అదే సార్ దట్స్ ద ఓన్లీ థింగ్ నేను ఉండే నా నా ప్రయత్నం ఏంటంటే నిజంగా దాన్ని ఎంత నమ్ముతా అంటే ఓ అది నేనే రా బాబు వాడే నేను నేనే వాడు ఆ స్థాయి దాకా నేను బిలీవ్ చేస్తాను వాడే వీడు వీడేవాడు అలాంటి బిలీవబిలిటీ రానప్పుడు నేను ఏ పాత్ర చేసినా బేస్టే అలా నేను ఏది పడితే దానికి సూట్ అవుతానంటే కాకపోవచ్చు నేను అన్నిటికీ కాకపోవచ్చు సూటబుల్ కాకపోవచ్చు సో అలాంటప్పుడు నా స్థాయి ఏంటి నా పరిధి ఏంటి నేను ఎంతవరకు చేయగలను ఒకవేళ ఛాలెంజింగ్ అనిపిస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్లేషం కూడా నేను చేయగలను లేదన్న నాలో ఉండి నా ప్రాబ్లం నేనే నిజంగా అరే అంత పెద్ద గొప్ప వ్యక్తి కథని మనం తీసుకుంటున్నాం అంటే దాన్ని మనం న్యాయం చేయాలి ఏదో చేసాము అంటే చేసామని కాదు కదా బట్ నాకంటే నన్నుగా ఎక్కువ నమ్మింది రాజ్ ఆ డైరెక్టర్ డైరెక్టర్ లేదు దర్శన నువ్వు చేయగలవు నన్ను నమ్మంటే అవునా నిజమా అంటే చేయగలవు నువ్వు చేయి ఇచ్చే ఇచ్చే అలా అవునా సరే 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 చేసాను అది లేదు ఎందుకంటే సార్ అది గొప్ప సార్ అది మామూలు మామూలుష్యమే ఇంత కింద అనేది మామూలు మనిషి కాదు ఆయన జీనియస్ మనిషి ఆయన ఆయన ఇంకో ఒక వంద కిలోమీటర్ల దూరంలో అంటే అంత ఒక జీనియస్ లెవెల్ సైంటిస్ట్ ఉన్నాడు అంటే నాకు ఫస్ట్ నేను మీ ఎవర్రా బాబు ఈ మనిషి అని అనుకునే వాడిని అంటే నేను ఆ కథ వినంగానే నేను ఆయనకి ఫ్యాన్ అయిపోయినా అలాంటి వ్యక్తి క్యారెక్టర్ నేను చేయాలంటే అబ్బా ఎంత చేయాలి ఎంత అని నేను భయపడుతుంటే భయపడ చేయగలవు అని నన్ను నమ్మి నన్ను పూజ చేసిన వాళ్ళు సో కొన్నిసార్లు ఆ నమ్మకం నా దగ్గర లేకపోతే ఇంకొకరు నన్ను ప్రోత్సహించడం వల్ల కూడా ఓ మనం చెయ్యాలి ఇప్పుడు నా నేను వచ్చే నువ్వు చేయగలవు రా చేసే అన్నప్పుడు ఓహో నాకు భయం ఉన్నా కూడా ఆయన నమ్మకం నాకు ప్లస్ అవుతుంది కదా అదే అదే మీకు ధైర్యం ఇస్తుంది దట్ ఐ వాంటెడ్ సో యూ గాట్ ఇట్ ఇట్ యా ఐ గాట్ యూ గా ఎస్ ఐ గాట్ అట్లా నాకే కదా డైరెక్టర్కి వచ్చింది అదే టీం అందరికి వచ్చింది సార్ సెట్ మీద మా యావరేజ్ వయసు ట్వంటీ ఎయిట్ సార్ ట్వంటీ సిక్స్ కోర్ట్ రూమ్ ఇప్పుడు నేను ప్రేమ అంటే వర్క్ చేస్తున్నాను దాని మీద కూడా అంతే డైరెక్టర్ వయసు ఇరవై తొమ్మిది ఇందు మిగతా టీం అందరు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై నాలుగు

సో దట్స్ వాట్ ఐమ్ సెయింగ్ ఈ స్టోరీస్ని బిలీవ్ చేస్తున్నారు సార్ అది దట్ ఈస్ వాట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ సో ఇది నాకు కావాలి దిస్ ఇస్ ద కైండ్ ఆఫ్ ఎన్వైరన్మెంట్స్ ఐఎమ్ వర్కింగ్ ఇన్ సో లక్కీలీ మీ బిలీవబిలిటీ కొంత అదర్స్ బిలీవబిలిటీ యా సార్ ఇది ఇక్కడ సార్ ఇక్కడ ఎవరైనా ఇది అంతా నాదే అంటే జోక్ సార్ దట్స్ అ లైవ్ బూత్ బూత్ అది సినిమా అనేది ఒకటి ఎప్పుడు కాదు ఇట్ ఈస్ ఆల్వేస్ అ టీమ్ వర్క్ అండ్ ఇట్ ఈస్ ఆల్వేస్ అ ప్రాసెస్ అండ్ ఆ ప్రాసెస్లో నేను ఒక భాగస్వామిని అంతే కరెక్ట్ ఇప్పుడు ఈ సారంగపాణి జాతకం అన్నది కోర్ట్ ఒక రకంగా వాడి కాంటెంపరీ ఇష్యూ అయితే సారంగపాణి జాతకం కూడా ఒక కాంటెంపరీ ఇష్యూ ఎందుకంటే జాతకాల మీద అందరికీ విపరీతంగా పిచ్చి పెరిగిపోయింది అందరు అసలు ఈ రీల్స్లో కానీ యూట్యూబ్లో కానీ వార పొలాలని దిన పొలాలని గంట గంటకి పొలాలని ఓ విపరీతంగా బాధేస్తుంటారు రైట్ మీరు ఏమైనా ఫాలో అవుతారా ఒక అది కూడా అవసరమైనంత వరకే సార్ ఇప్పుడు ప్రతిదీ నేను దాని అంటే ప్రతిదీ దాని మీద డిపెండ్ అయ్యి మనం పనిచేయలేము కదా సార్ అంటే ఒకటి అంటే ఈ సినిమా ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే దట్ కృషితో నాస్తి దుర్భిక్షం ఫలి కష్టే ఫలి అండ్ ఇప్పుడు కోర్ట్ ఈజ్ దాట్ సార్ నేను నమ్మి నేను చేసా అది నేను సరే హిట్ అవుద్ది అంటే కూడా మంచి సినిమా చేశా అది అరవై కోట్లు వస్తుంది నాకు తెలియదు అంతే కదా సార్ ఇప్పుడు ఇది ఈ జాతకంలో ఇప్పుడే రిలీజ్ చేయాలి అప్పుడు చేయాలి ఇప్పుడు చేయాలి అంటుంటే అది కాదు కదా సార్ అది ఇప్పుడు బలగం రిలీజ్ చేసినప్పుడు కూడా రాజుగారు అదే అనేవారు ఇది మార్చిలో ఆ మూడో తారీఖు రిలీజ్ చేస్తే మనం అప్పుడు ఆ కేటగిరీ ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారు మనం మంచి సినిమా చేసాం నమ్ము అది జనాల్లోకి వెళ్ళిన తర్వాత ఆ రిజల్ట్ వారు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అంతకంటే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ సార్ నేను ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తాను సార్ థియేటర్లు కాదు తెరలేసుకొని చూస్తారండి అసలు అది ఇన్క్రెడిబుల్ అది ఎవరు చెప్తారు సార్ అది సో అదే అంటున్నా సో నా నా చేతుల్లో నా కంట్రోల్లో ఉన్న వాటి గురించే నేను కేర్ఫుల్ గా ఉంటాను నా కంట్రోల్లో లేని వేట్ గురించి నేను ఆలోచించాను అవునా క్లియర్ ఇట్ ఈస్ వెరీ క్లియర్ అదే యా సార్ ఇప్పుడు నే సినిమా ఎప్పుడో రెడీ అయింది సార్ మేము డిసెంబర్ అనుకున్నాం కాలేదు పద్దెనిమిది అనుకున్నాం కాలేదు ఇరవై ఐదు అనుకున్నా అంటే దేవుణ్ణి తక్కువ గారు కేరు పూజలు ఏమైనా తక్కువ చేశారు మాత కూడా ఆయన అదే సార్ ఇప్పుడు ఏమన్నా అంటే అందరూ బిజినెస్ రీజన్స్ కి ట్వంటీ ఫిఫ్త్ బాగుంటుంది మీకు ఎందుకంటే ఇవాళ పద్దెనిమిదో తారీఖు ఉన్న సినిమాలోకి మీకు ఈజీగా ఉంటుంది అండ్ మాలాంటి సినిమాలు ఇఫ్ యూ యు ఆర్ నాట్ కేర్ఫుల్ అబౌట్ రిలీజ్ డేట్స్ చాలా పెద్దది తప్పులే జరిగిపోతుంటాయి అది గేమ్ గేమ్ ఇట్స్ గేమ్ ఇట్స్ గేమ్ సో గేమ్ గేమ్ ఎవరు ఆడతారు దాని మీద పూర్తి అవగాహన ఉన్న ట్రేడ్ వాళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబ్యూటర్స్ మనకు చెప్తారు సార్ ఈ డేట్ కంటే ఈ డేట్ రావడం మంచిది ఎందుకంటే తక్కువ అంటే ఎక్కువ థియేటర్లు దొరుకుతాయి తక్కువ ఒత్తిడి ఉంటుంది అనే విషయం కాదు అంతే కదా సార్ అది సో అది ఇప్పుడు ఏ జాతకం చూస్తే ఏంటి లేదా ఏ పూజ చేస్తే ఏంటి సార్ అది అది కామన్ సెన్స్ షేర్ మ్యాథమెటిక్స్ షేర్ మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ అండ్ షేర్ ప్లే ఆఫ్ గేమ్ అంతే సో ఇప్పుడు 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 సినిమా అప్పుడుకి ఇంత చేసినప్పుడు కూడా సినిమా బాగుంటేనే సినిమా చూడడానికి జనాలు వస్తారు నేను దానికి ఐదు కోట్లు ప్రమోషన్ చేస్తే ఏంటి అంటే చెయ్యాలి ప్రమోషన్ నేను కోటి రూపాయలతో ప్రమోషన్ చేసిన ఐదు కోట్లతో ప్రమోషన్ చేసినా జనానికి బాగుంది బాగుందని విన్నా బాగుందని ఇప్పుడు ట్రైలర్ చూసినప్పుడు వాళ్ళు డిసైడ్ అవుతారు ఇవాళ రేపు అదే జరుగుతుంది సార్ నా నా దృష్టిలో కోర్టుకు వచ్చిన అమేజింగ్ రెస్పాన్స్ ది ట్రైలర్ నాని అన్న గారు చెప్పిన మాట అది కన్వర్ట్ అయింది టికెట్స్కి అదే ఫస్ట్ షో వరకు మార్నింగ్ షో ఇప్పుడు మార్నింగ్ షో కోర్టుకి యావరేజ్ లేదంటే వచ్చేవాళ్ళు కాదు రారు రారు ఎన్టీ రామారే అన్నారు నాతో మాట ఫస్ట్ షో బ్రదర్ ఎన్టీఆర్ సినిమా బాగోలేకపోతే ఎన్టీఆర్ లేడు అంతే కదా సార్ మరి ఇంకేంటి సార్ ఆయనే అన్న తర్వాత మేము ఎంత సార్ ఇంకా

ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ చేసుకొని చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్